Hello, hi hi Naresh, భోజనం చేసావా? భోజనం చేసావా? నేను కూడా తిన్నాను. ఏం తిన్నావు? ఎక్కడున్నారు? బండి దగ్గర ఉన్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హోల్డ్లో ఉండకుండా కామెంట్ చేయండి. స్క్రీన్ డబల్ టచ్ చేయండి. తిన్నారా? ఏం తిన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హోల్డ్లో ఉండకుండా కామెంట్ చేయండి. స్క్రీన్ డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
హలో, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ డబల్ టచ్ చేయండి. నరేష్ ఉన్నావా లైవ్లో? భోజనం చేసావా? ఏం తిన్నావు? కామెంట్ చేయి. లైవ్లో సిక్స్ మెంబర్స్ ఉన్నారు. హోల్డ్లో ఉండకుండా కామెంట్ చేయండి. స్క్రీన్ డబల్ టచ్ చేయండి. హైడ్లో ఉండకండి. హలో
మన అక్క ఒరిజినల్.
హలో త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. హోల్డ్లో ఉండకుండా కామెంట్ చేయండి. అందరూ భోంచేసారా? ఏం తిన్నారు? నరేష్ ఉన్నావా లైవ్లో? కామెంట్ చేయి లైవ్లో ఉంటే. హైడ్లో ఉండకుండా కామెంట్ చేస్తూ ఉండాలి. స్క్రీన్ డబల్ టచ్ చేయండి. ఫోర్ నెంబర్స్ ఉన్నారు. లైక్స్ అయితే టూ లైక్స్ ఇచ్చారు. స్క్రీన్ పైన రెండు సార్లు నొక్కండి, డబల్ ట్యాప్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేస్తూ ఉండండి. స్క్రీన్ డబల్ టచ్ చేయండి. భోజనం చేశారా? ఏం తిన్నారు? కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, భోజనం చేశారా? తిన్నారా? ఏం తిన్నారు?
Hello hi. లైవ్లో ఉన్నారు, హైడ్లో ఉంటూ చూస్తున్నారు లైవ్. ఫోర్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. హైడ్లో ఉండకుండా ఏం తిన్నారు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేస్తూ లైక్ చేయండి. హైడ్లో ఉండకండి. లైవ్లో ఉన్న వాళ్ళు త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. హైట్లో ఉండి లైవ్ ఎందుకు చూస్తున్నారండి? కామెంట్ చేయండి, స్క్రీన్ డబుల్ టచ్ చేయండి.
ఏంద్రా పెట్టలేరా పాట?
హలో హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి, స్క్రీన్ డబుల్ టచ్ చేయండి. ఏమైంది? లైవ్లో ఉన్నారు, హైట్లో ఉండకండి.
Hello hi. లైవ్లో ఉన్న వాళ్ళు హోల్డ్లో ఉండకుండా కామెంట్ చేయండి. లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయట్లేదు. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. కమ్మని కన్నడగా కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, స్క్రీన్ డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. హైట్లో ఉండకుండా కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకూడదు. అలా ఉంటే కడుపు నొప్పిస్తుంది మీకు. హైట్లో ఉంటే కామెంట్ చేసి స్క్రీన్ డబుల్ టచ్ చేయండి, ఓకేనా?